Hi viewers, welcome to Telugu Wallet. Tollywood young hero Nithin కు అర్జెంట్ గా ఓ హిట్ అయితే రావాలి. ఎందుకంటే అప్పుడెప్పుడో వచ్చిన భీష్మ సినిమా తర్వాత ఆ రేంజ్ లో హిట్ అందుకోలేకపోయాడు నితిన్. మధ్యలో రంగ్ they cinema చేసినప్పటికీ కూడా ఆ సినిమా కాస్త యావరేజ్ గానే నిలిచిపోయింది. ఆ తర్వాత వచ్చిన మాచర్ల నియోజకవర్గం సినిమా కూడా దారుణంగా నిరాశపరిచేసింది. దాంతో ఇప్పుడు ఆచితూచి మరీ అడుగులేస్తున్నాడు. ఇటీవలే నితిన్ కు భీష్మ సినిమా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన వెంకీ కుడుముల డైరెక్షన్ లో ఓ సినిమా చేశాడు. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటించింది. రాబిన్ హుడ్ టైటిల్ తో వచ్చిన ఈ సినిమా మంచి అంచనాల మధ్య విడుదలైనప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ వద్దగా అంతగా ప్రభావం చూపలేకపోయింది. ఇక ఇప్పుడు తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు నితిన్. ఇక వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కబోతోంది. అయితే ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ, లయ్య కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. అయితే ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో సినిమా ప్రమోషన్లో బిజీ బిజీగా ఉన్నారు చిత్ర యూనిట్. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను లాంచ్ చేశారు. ఇక ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నితిన్ మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్ చేశాడు. ఇకపై మంచి సినిమాలు మాత్రమే చేస్తా అని ప్రామిస్ చేశాడు. ఇక నితిన్ మాట్లాడుతూ ఈ సినిమా ముగ్గురి కోసం హిట్ అవ్వాలని కోరుకుంటున్నా అని, దర్శకుడు వేణు శ్రీరామ్ తమ్ముడు సినిమా కోసం దాదాపు 3 ఏళ్లు కష్టపడ్డాడు అని, నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం ఈ సినిమా హిట్ అవ్వాలి అని, నన్ను అభిమానించే వాళ్ళ కోసం ఈ సినిమా హిట్ అవ్వాలి అని, నాకు హిట్ వస్తే ఆనందపడే వాళ్ళు, ఫ్లాప్ వస్తే బాధపడే వాళ్ళ కోసం ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నట్లుగా చెప్పుకొచ్చాడు. అయితే అతని మధ్య చేసిన సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి అని కూడా అన్నారు. దానికి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా క్షమాపణలు చెప్తున్నట్లుగా చెప్పుకొచ్చాడు నితిన్. ఇకపై మంచి సినిమాలు చేస్తానని ప్రామిస్ చేస్తున్నా, తమ్ముడు సినిమా మంచి విజయాన్ని అందుకుంటుందని అనుకుంటున్నా అని చెప్పుకొచ్చాడు నితిన్. అయితే నితిన్ చేసిన ఈ క్షమాపణలకు సంబంధించిన కామెంట్స్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.